అందరికీ నమస్కారాలు. నా పేరు అభిషేక్. నేను 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను ఈరోజు తెలుగులో ఉన్న మొదటవ పాఠం దానశీలములో ఉన్న పోతన కవి రాసిన పద్యం భావం గురించి వివరిస్తున్నాను. మొదటిగా పద్యం. కులమున్ రాజ్యమున్ దేజమున్ నిలుపుమీ కుబ్జుండు విశ్వంభరుం డలతిం బోండు త్రివిక్రమ స్ఫురణవాడై నిండు బ్రహ్మాండము గలడే మాన్పనొక్కండు నా పలుకు లాకర్ణింపు కర్ణంబులన్ వలది దానము గీనము బనుపుమా వర్ణిన్ వాదాన్యోత్తమ. పోతన రచించిన భావం: దాతల్లో గొప్పవాడా ఓ బలిచక్రవర్తి, నీ కులాన్ని, రాజ్యాన్ని, పరాక్రమాన్ని నిలుపుకో. ఈ పొట్టివాడు విష్ణువు కొంచెం మాత్రమే తీసుకొని పోయేవాడు కాదు. మూడడుగులతో మూడు లోకాలని కొలిచే త్రివిక్రమ రూపాన్ని పొందుతాడు. బ్రహ్మాండమంతా నిండిపోతాడు. ఎవరైనా అతడిని ఆపగలరా? నా మాట విను, దానం వద్దు, గీనం వద్దు, ఈ బ్రహ్మచారిని పంపించు అని రాక్షస రాజైన శుక్రాచార్యుడు బలిచక్రవర్తికి హెచ్చరించారు. ధన్యవాదాలు.